కురుక్షేత్ర సంగ్రామం రోజురోజుకీ తీవ్రమవుతోంది. యుద్ధభూమిలో ప్రతిరోజూ కొత్త కొత్త శౌర్యగాథలు పుట్టుకొస్తున్నాయి. మరి ఆరవ రోజున ఏం జరిగిందో తెలుసా? ఆ ఉత్కంఠభరితమైన సంఘటనల గురించి ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఒక్క యోధుడు, చేతిలో ఒక్క గద, ఎదురుగా ఒక మహాసైన్యం. ఆరవ రోజున భీమసేనుడు ఒక్కడే మొత్తం కురుక్షేత్ర రణరంగాన్ని ఎలా కదిలించాడో తెలుసా? అసలు ఈరోజు కథ మొత్తం ఆ ఒక్క యోధుడు చుట్టూనే తిరుగుతోంది. అతను సృష్టించిన భీభత్సమేంటి, దాని తర్వాత ఏమైంది చూద్దాం రండి.
సూర్యోదయం అయింది. కురుక్షేత్రం మొత్తం యుద్ధశంఖాల శబ్దాలతో మార్మోగిపోతుంది. ఏనుగుల ఘీంకారాలు, ఒకదాన్నొకటి ఢీకొంటున్న దృశ్యాలు. మరోవైపు మహారథులంతా తమ ఆయుధాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఇరువైపులా ఉన్నవి మామూలు సైన్యాలు కావు, పురాణ ప్రసిద్ధ యోధులతో నిండిన రెండు మహాసైన్యాలు. చరిత్రలో నిల్చిపోయే ఒక భీకరమైన పోరాటానికి అంతా సిద్ధమైంది.
ముఖ్యంగా పాండవసేనలో ఉత్సాహం కట్టలు తెంచుకుంటోంది. ఎందుకంటే వాళ్లకి భీమార్జునులలాంటి యోధుల రక్షణ ఉంది. ధర్మాన్ని నిలబెట్టాలనే ఒకే ఒక్క లక్ష్యంతో వాళ్ల సంకల్పం అస్సలు చెదరట్లేదు. వాళ్లను చూస్తుంటే ఎలా ఉందంటే ఆకాశంలో నక్షత్రాలతో నిండిన రాత్రిలా ప్రకాశిస్తూ కనిపించారు.
అయితే ఆ రోజు యుద్ధం కేవలం కత్తులు బాణాలతో మొదలవలేదు. అంతకంటే ముందు మెదళ్లతో మొదలైంది. అవును, వ్యూహాలతో. ఇరు సైన్యాలు తమ యోధుల్ని చాలా క్లిష్టమైన వ్యూహాల్లో నిలబెట్టాయి. ఇది అచ్చం ఒక సైనిక చదరంగం లాంటిది.
చూడండి, పాండవులు పన్నింది మొసలి ఆకారంలో ఉండే Makara Vyuha. చాలా ప్రమాదకరమైనది. దానికి బదులుగా కౌరవులు కొంగాకారంలో ఉండే Sarasa Vyuha రచించారు. ఇప్పుడు పాండవ వ్యూహానికి తలభాగంలో ద్రుపదుడు, అర్జునుడు నిలబడితే కౌరవ వ్యూహానికి పదునైన ముక్కులా గురుద్రోణుడే ముందున్నాడు. ఇలా రెండు వైపులా తమ అత్యంత శక్తివంతమైన యోధుల్ని కీలక స్థానాల్లో నిలబెట్టి ఒకరిపై ఒకరు వ్యూహాత్మక పైచేయి సాధించాలని చూస్తున్నారు.
వ్యూహాలనే సిద్ధం. అంతా ప్లాన్ ప్రకారమే జరగాలి. కాని ఒక్క యోధుడి కోపం ఈ ప్లాన్స్ అన్నిటినీ చిందరవందర చేసేసింది. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. అదిగో, ద్రోణుడిని చూడగానే భీమసేనుడిలో ఇన్నాళ్లుగా అణచిపెట్టుకున్న కోపం అగ్నిపర్వతంలా బద్దలైంది. ఇక వ్యూహం లేదు, ప్లాన్ లేదు, ఏదీ లేదు. సింహంలా నేరుగా ద్రోణుడి మీదకు దూకేశాడు. కాని అవతల ఉంది గురుద్రోణుడు కదా. అపారమైన అనుభవమాయనది. భీముడి ఉగ్రరూపాన్ని చూసి ఏమాత్రం చలించకుండా తన శక్తివంతమైన దివ్యాస్త్రాలతో చాలా ప్రశాంతంగా ఎదుర్కొన్నాడు.
ద్రోణుడి బాణాలకు భీముడికి తీవ్రమైన గాయాలయ్యాయి. అయినా అతను వెనక్కి తగ్గాడా? అస్సలు లేదు. ఆ గాయాలు అతని పట్టుదలని ఇంకా పెంచేయంతే.
వెంటనే తేరుకుని మెరుపువేగంతో ఎదురుదాడి చేసి ద్రోణుడి రథసారథిని చంపేశాడు. దాంతో ఇప్పుడు ఆచార్యుడే స్వయంగా తన గుర్రాలను అదుపు చేసుకోవాల్సిన పరిస్థితొచ్చింది. భీముడు ద్రోణుడిని ఎంతటి ఇరకాటంలో పడేశాడో చూడండి. ఇక అంతే, భీముణ్ణి ఆపడం ఎవరివల్లా కాలేదు. ఒక ప్రళయంలా కౌరవ సైన్యాన్ని చీల్చుకుంటూ ముందుకు సాగాడు. అతని లక్ష్యం ఒక్కటే, ధృతరాష్ట్రుని కుమారులు. వాళ్లలో భయాన్ని పుట్టించడమే అతని పని. భీముడి గద నిప్పులు చెరుగుతోంది. దుశ్శాసనుడు, దుర్విషహుడు, దుశ్శహుడు, దుర్మదుడు ఒకరి తర్వాత ఒకరు అతని ఆగ్రహానికి బలయ్యారు. ఇది కేవలం ఒక దాడి కాదు, ఇన్నాళ్లు పాండవులకు జరిగిన అన్యాయానికి, అవమానానికి తీర్చుకుంటున్న ప్రతీకారం. భీముడిని ఆపలేక కౌరవ సైన్యంలో భయం పట్టుకుంది. అందరిలోనూ ఒకటే ఆందోళన. అతనొక మనిషిలా కాదు, ఒక విధ్వంసక శక్తిలా కనిపించాడు. అందుకే చుట్టూ ముట్టిన యోధులంతా నిస్సహాయంగా ఒకటే మాటంటున్నారు, రాజులారా, ఈ మనిషి ప్రాణాలు తీయండి అని అరుస్తున్నారు. ఇప్పటివరకు యుద్ధం శారీరక బలంతో నడిచింది. కాని ఇప్పుడు భీముడిని రక్షించే ప్రయత్నంలో యుద్ధం అతీంద్రియ శక్తుల వైపు మళ్ళింది. దివ్యాస్త్రాల ప్రయోగం మొదలయింది. అక్కడ భీముడి రథం ఖాళీగా కనిపించింది. అది చూడగానే ధృష్టద్యుమ్నుడి గుండెల్లో ఆందోళన మొదలైంది. తన స్నేహితుడు ఏమయ్యాడోనని కంగారుపడ్డాడు. కాని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ప్రాణాలకు తెగించి భీముడు సృష్టించిన విధ్వంసం జాడలను అనుసరిస్తూ శత్రు సైన్యంలోకి దూకేశాడు. ఆయనేమన్నాడో తెలుసా? యుద్ధంలో భీముణ్ణి ఒంటరిగా వదిలేస్తే ఈరోజు నాకు ఈ ప్రాణమక్కర్లేదు. ఎందుకంటే సహచరుణ్ణి వదిలి పారిపోయిన వాణ్ణి దేవతలు కూడా శపిస్తారు. ఈ ఒక్క మాట చాలు ధృష్టద్యుమ్నుడి నిబద్ధత, యోధుల మధ్య ఉండే ఆ బలమైన బంధమెలాంటిదో చెప్పడానికి. భీముడిని కాపాడటానికి ధృష్టద్యుమ్నుడు తన అమ్ముల పొదిలోంచి ఒక దివ్యాస్త్రాన్ని తీశాడు. దాని పేరు ప్రమోహనాస్త్రం. ఈ అస్త్రం ఏం చేస్తుందంటే ఒక శక్తివంతమైన మాయను సృష్టిస్తుంది. ఆ మాయలో చిక్కుకున్న శత్రు సైనికులంతా స్పృహ కోల్పోయి పడిపోతారు. సరిగ్గా అదే జరిగింది. భీముణ్ణి చుట్టుముట్టిన కౌరవులంతా స్పృహ తప్పి పడిపోయారు. కాని ద్రోణుడు అక్కడే ఉన్నాడు కదా, ఆయన దగ్గర దీనికి విరుగుడుంది. వెంటనే ఆయన ప్రజ్ఞాస్త్రం ప్రయోగించాడు. పేరులోనే ఉంది కదా ప్రజ్ఞాని. ఈ అస్త్రం ప్రమోహనాస్త్రం సృష్టించిన మాయను మొత్తం తొలగించి స్పృహ కోల్పోయిన కౌరవులందరినీ తిరిగి మామూలు స్థితికి తెచ్చింది. దాంతో ప్రమోహనాస్త్రం పూర్తిగా నిరుపయోగమైపోయింది.
ద్రోణుడు రంగంలోకి దిగడంతో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ముందుగా ప్రజ్ఞాస్త్రంతో రాజకుమారులను మేల్కొలిపాడు. ఆ తర్వాత భయంకరమైన దాడి మొదలుపెట్టాడు. ఆయన దాడికి పాండవ సైన్యం తట్టుకోలేకపోయింది. భయంతో చెల్లాచెదురై పారిపోయింది. ఇది యుద్ధంలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ద్రోణుడి దెబ్బకి పెద్ద సైన్యాలు చెల్లాచెదురయ్యాయి. ఇప్పుడు యుద్ధం మొత్తం ఆర్మీ వర్సెస్ ఆర్మీలా కాకుండా హీరో వర్సెస్ హీరోలా మారింది. యుద్ధభూమి అంతటా వీరుల మధ్య ద్వంద్వయుద్ధాలు మొదలయ్యాయి. సూర్యుడు నెమ్మదిగా అస్తమిస్తున్నాడు. ఆ సమయంలో ప్రతీకారంతో రగిలిపోతున్న దుర్యోధనుడు నేరుగా భీముడిపైకి దూకాడు. ఇక భీముడు కూడా ద్రౌపదికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకునే రోజు ఇదేనని శపథం చేశాడు. వాళ్ళిద్దరి మధ్య పోరాటం మామూలుగా ఉండదు. ఇది మాత్రమే కాదు, యుద్ధభూమిలో ఇంకా చాలా పోరాటాలు జరుగుతున్నాయి. చూడండి, అభిమన్యుడు ధృతరాష్ట్రుని కుమారులను గాయపరిచి వెనక్కి తరిమి కొడుతున్నాడు. ద్రౌపది కొడుకు శృతకర్మ దుర్ముఖుడితో పోరాడుతున్నాడు. మరోవైపు నకులుడి కుమారుడు శతానీకుడు జయత్సేనుడితో తలపడుతున్నాడు. ఇలా యువయోధులంతా తమ పరాక్రమాన్ని చూపిస్తున్నారు. సూర్యాస్తమయమయ్యింది. ఆరవ రోజు యుద్ధం ముగిసింది. కాని ఆ రోజు మిగిల్చిన మారణహోమం, ఆ నష్టం ఎంత భయంకరంగా ఉందో ఇప్పుడు అంచనా వెయ్యాలి. సరే, ఈరోజు స్కోర్ కార్డ్ చూద్దాం. పాండవుల వైపు భీముడు కౌరవ రాజకుమారుల్ని నాశనం చేశాడు. కాని ద్రోణుడి ఎదురుదాడి వల్ల వాళ్లు కూడా భారీగా నష్టపోయారు. మరోవైపు కౌరవులు ఎక్కువ సంఖ్యలో ఉండి భీముణ్ణి ఆపగలిగారు. ద్రోణుడి వ్యూహం వాళ్ల సైన్యాన్ని కాపాడింది. కాని వాళ్లు ధృతరాష్ట్రుని కుమారుల్ని చాలామందిని కోల్పోయారు. సో ఓవరాల్గా చూస్తే రెండు పక్షాలు నష్టపోయినా కౌరవులకే ఎక్కువ నష్టం జరిగింది, ముఖ్యంగా వాళ్ల రాజవంశానికి. ఆ రోజు ముగిసేసరికి ఆ యుద్ధభూమిని చూడ్డానిక్కూడా భయంకరంగా ఉంది. ఎక్కడ చూసినా పడిపోయిన యోధుల శవాలు, విరిగిపోయిన రథాలు, నేలంతా రక్తంతో తడిసిపోయింది. ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉందో మాటల్లో చెప్పలేం. మరి ఈరోజు జరిగిన దాన్ని బట్టి ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఒకవైపు పక్కా వ్యూహం, మరోవైపు అదుపు చేయలేని స్వచ్ఛమైన బలం. ఈ రెండూ ఢీకొన్నప్పుడు నిజంగా గెలిచేది ఎవరు? ఆలోచించాల్సిన విషయమే కదా.